అందరికీ నమస్కారం. గూడూరు గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా నేను సర్పంచి అభ్యర్థిగా పోటీ చేసినాను. నా పేరు దయానంద్ గుప్తా, ఉప్పల దయానంద్ గుప్తా. మాది గూడూరు గ్రామం కనుక ఇక్కడ పోటీ చేయడం జరిగింది. కొత్తూరు మండలంలోని గూడూరు గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేశాను. ఇక్కడ వీర్లపల్లి శంకరన్న మా ఎమ్మెల్యే, ఆయన ప్రధాన అనుచరుడిగా, ఆయన శిష్యునిగా నేను ఈరోజు ఈ ఈ గ్రామానికి ఆయన రావడం జరిగింది. గ్రామాభివృద్ధికి ఎమ్మెల్యే గారి తోడ్పాటు ఎంతో ఉంటుంది కాబట్టి నాకు ప్రధాన పార్టీ ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. మన కాన్స్టిట్యున్సీలో రాష్ట్రంలో షాద్నగర్లో అని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యే గారు కనుక మన గ్రామం ఎంతో దినదిన అభివృద్ధి చెందడానికి ముఖ్య కారణంగా నన్ను గెలిపిస్తే మాత్రం చాలా అభివృద్ధి చెందుతుంది. ప్రధాన పార్టీ కనుక రాష్ట్రంలో లోకల్లో మంచి అనుభవస్తుడు మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆయనతో పాటు మన గ్రామానికి నిధులు ఎన్ని కావాలన్నా తేవడానికి మనం సిద్ధంగా ఉన్నాం. మనకు ఇప్పటికీ తిమ్మాపూర్ నుంచి నానాజీపూర్ వరకు బీటీ రోడ్డు గిట డబల్ రోడ్డు శాంక్షన్ కావడం జరిగింది. దాంతోపాటు ఈ రెండు మూడు నెలల్లో నూట ఎనభై ఐదు రేషన్ కార్డులు గిట్ట ఇప్పించడం జరిగింది. దాంతోపాటు ఇరవై ఐదు ఇందిరమ్మ ఇండ్ల గిట్ట ఇప్పించడం జరిగింది. కనుక మన గ్రామానికి ఇంకా ఎన్ని నిధులు కావాలన్నా, సీసీ రోడ్లు కావాలన్నా, డ్రైనేజీలు కావాలన్నా, బిల్డింగ్లు కావాలన్నా, డ్వాక్రా బిల్డింగ్లు కావాలన్నా, మన అంబేద్కర్ బిల్డింగ్ కానీ, మహిళా బిల్డింగ్ కానీ, అదే బీసీ బిల్డింగ్ కానీ, ఏ ఏ కార్యక్రమానికైనా ఏం తేవడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను. కనుక గూడూరు గ్రామస్తులు అందరూ నన్ను కత్తెర గుర్తుకు ఓటేసి కత్తెర గుర్తుగా నన్ను బలపరిచి నన్ను ఆశీర్వదించి అందరినీ మీలో తమ్ముడిగా, అన్నగా, మీ సోదరుడిగా భావించి మీలో ఒకటిగా నన్ను భావించి ఈ గ్రామాభివృద్ధికి తోడ్పడే మనిషిగా నన్ను ఎన్నుకొని ఈ గ్రామ సర్పంచ్గా నన్ను గెలిపించగలని కోరుచున్నాను.